ఫీలింగ్స్ కూడా ఒక రొమాంటిక్ సీన్ చూసినప్పుడు అబ్బాయితో ఎంత ఫీలింగ్ వస్తుందో అమ్మాయితో కూడా అంతే ఫీలింగ్ వస్తుంది. అబ్బాయిలు ఫ్రెండ్స్ ఉంటారు, అమ్మాయిలు ఫ్రెండ్స్ ఉంటారు. ఈ కన్ఫ్యూజన్లో పెళ్లి చేసుకుంటూ ఉంటారు, పెళ్లి పెటాకులు అయిపోతూ ఉంటారు. సో ఇప్పుడు ప్రవీణ్ పరిస్థితి ఏంటంటే కనుక, ఈరోజు ఈ అబ్బాయి ఒక ఫ్రెండ్గా అదే ఆఫీస్లో ఉంటూ ఉండేటటువంటి వ్యక్తిగా కనెక్ట్ అవటం వల్ల అతనిలో అసలైనటువంటి సెక్షువల్ ఇమోషన్స్ లిబరేట్ అయినాయి అని మనం అనుకోవచ్చు.
అవును.
కాదు ప్రవీణ్, ఇంతకుముందు ఎప్పుడైనా కూడా మీ చిన్నతనం నుంచి టీనేజ్ వయసులో, కాలేజ్ డేస్లో ఎప్పుడన్నా అటువంటి సెక్షువల్ ఫీలింగ్స్ అబ్బాయిల వైపు కలిగేవా నీకు? అటువంటి విధంగా అట్రాక్ట్ అయ్యావా? అలా ఆ విధంగా సెక్షువల్ పరమైనటువంటి కోరికలు వచ్చేవా, కలిసేవా?
నాకు కోరికలొచ్చాయి. నాకు తర్వాత నాకు మామూలుగా నార్మల్‌గా
ఈ లోపల ఈ అమ్మాయి ఎంటర్ అయిపోయి
ఈ అమ్మాయి
అయింది
ఈ అమ్మాయి ఎంటర్
దొరకడం వల్ల
ఆయనకి క్లారిటీ లేదు
అయింది.
కన్వర్ట్ అయిపోయింది.
సార్ చెప్పినట్టుగా.
అవును. ఓకే. సో, అమ్మాయి వచ్చింది.
మరి ఈ అబ్బాయి విషయంలో
అమ్మాయి మీద కూడా వెళ్ళిపోయింది.
హ్మ్.
అమ్మాయితో కంటిన్యూ అయింది.
అది.
మేబీ అమ్మాయి ఇతను కాస్త ప్రొసీడ్ అయ్యుంటే సక్సెస్ అయ్యేది. ఈలోపు ఆవిడ కూడా ఒక ఏటీఎం కార్డ్ లాగానే ఉంది కాబట్టి తను డ్రాప్ అయింది. మరి మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఏంటి?
ఏం జరిగింది? ఏం జరిగిందా మీ ఇద్దరు?
ఏమన్నా జరిగిందా? అతను అసలు జస్ట్ ఫ్రెండ్‌నండి అంటున్నాడు.
అసలు సంబంధమే లేదు తోసేసానని చెప్పేసి అంటున్నారు.
ఆయన నేను ఫోటోలు కూడా ఉన్నాయండి. మేమిద్దరం సెక్స్ చేసుకునేటట్టు. ఫిజికల్ కూడా మా ఇద్దరు కలిసింది.
ఆ! అబ్బా!
నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడేదో మాట్లాడుతున్నాడు వచ్చి ఇక్కడికి.
లేదు లేదు.
ఇది లేదు, అది లేదు, నేను చేయేస్తున్నాను అది అని. అతనికి కూడా ఆ కోరికలు ఉన్నాయి కాబట్టి మేమిద్దరం కలుసుకున్నాం. రూమ్‌లో కలుసుకున్నాం. మా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉంది నా దగ్గర.
నేను తోసేసాను మేడం. ఆహ్, చేయలేదసల.
కాదు నాన్న, అతని ఫోటోస్ ఉన్నాయంటున్నారు.
కాదు, అతను
మాకు కావాలంటే చూపిస్తాం అంటున్నారు. మీరెందుకు మాస్క్ ఏసుకుంటున్నారు? అతని జీవితం అంతా ఇప్పుడు మాస్క్ ఏసుకొని ఇప్పుడే రివీల్ చేసాడు. మళ్ళీ నువ్వు కూడా అదే మాస్క్ ఏసుకుంటున్నావు. ఎందుకని? అసల మీరిద్దరు ఫిజికల్‌గా కమిట్ అవ్వడానికి కారణం ఏంటి?
నేను ఫస్ట్ రానన్నా మేడం. బలవంతం చేశాడు మేడం. బలవంతం చేశాడు. బెదిరిస్తాడు మేడం.
ఫోర్స్ చేశాడు.
ఆ! ఫోర్స్ చేయడం వల్ల ఆ
బట్ ఫోర్స్ చేసినా కూడా అంటే
ఆ
టైంకి ఒకసారి అయిపోయింది.
ఇదేంటి అంటే ఇది రేప్ అంటావా?
టైంకి ఏం చేయాలో ఆహ్, బెదిరిచ్ బెదిరిచ్చాడు మేడం.
ఇది సొడోమి అంటావా? రేప్ అంటావా?
హ్మ్. అదే కావచ్చు. అంటే అమ్మాయి వదిలేసిందని బాధతో మరి నా మీద ఏమైనా ఇది చేసుకున్నాడని.
సో, మీకైతే ఆహ్, జెంట్స్‌గా బైసెక్సువల్ ఫీలింగ్స్ అయితే ఏమి లేవు.
నాకైతే లేవు మేడం.
ఖచ్చితంగా అమ్మాయే కావాలి అని.
అమ్మాయి కావాలని కోరుకుంటున్నా.
ఇతనితో ఇప్పుడు అతను ప్రవీణ్ గారితో మీరు రిలేషన్షిప్ అయితే కంటిన్యూ చేయాలని అనుకోవట్లేదు, ఆ విధమైనటువంటి కోరికలు లేదు మీ.
అనుకోవట్లేదు. కోరికలు ఏం లే ఏం లేవు మేడం.
సో మీరు ప్రాపర్ హెట్రోసెక్షువల్ అంటే ఆడపిల్లలకి అట్రాక్ట్ అయ్యేటటువంటి.
ఆ! ఆడపిల్లలకి అట్రాక్ట్.
సార్ ఇంకా చెప్పేయొచ్చు.
ఏమంటావు ప్రవీణ్,
మేమిద్దరం రూమ్‌లో అయితే కలిసామండి. అతనికి కూడా ఆ కోరికలు మీకు చెప్పడానికి ఇలా భయపడుతున్నాడేమో గానీ,
ఫోన్‌లో అన్ని రికార్డింగ్ ఫోన్‌లో ఉన్నాయి.
నీ జీవితంలో ఇప్పుడు మీ జీవితంలో ఏం జరగబోతుంది? ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? ఏమన్నా పెళ్లి చూపులు, పెళ్లి సంబంధాలు ఏమైనా జరుగుతున్నాయా?
పెళ్లి చూపులు గాని.
అంటే ఇంకొద్దిగా మంచిగా డెవలప్ అవుదామని, ఇంకా తర్వాత పెళ్లి చేసుకుందామని.
నీ గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా?
గర్ల్ ఫ్రెండ్స్ ఒకళ్ళున్నారు ఒకళ్ళు.
ఒకలే ఉంటారు. సో అమ్మాయితోనే మీరు మ్యారేజ్ చేసుకుని
ఆ! మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాం. ఇంట్లో ఒప్పించి చేసుకుందాం అనుకున్నాం మ్యారేజ్.
ఆ!
ఇప్పుడు ఇతనితో నీకు ప్రాబ్లమ్ ఏంటి? రెండు కవర్ చేసేస్తావు కదా నువ్వు. గర్ల్ ఫ్రెండ్ ఉన్నారు.
కావాలంటే బలవ
ఇక్కడ ఇంకొక బాయ్ ఫ్రెండ్‌ని కూడా మెయింటైన్ చేస్తున్నావు.
బలవంతం చేశాడు మేడం వాడు.
మరి అతన్ని కట్ చేసుకోవడానికి ఏమన్నా మాట్లాడావా నువ్వు? అతను ఇప్పుడు నువ్వు లేకపోతే
బలవ
బలవంతం చేస్తాడంటే నువ్వు అబ్బాయివే కదా!
బతకలేనంటున్నాడు.
లాగోడు కొడితే నేను ఎళ్ళిపోవచ్చు కదా బయటికి.
ఎంతమంది మోసం చేస్తారు ఆ పిల్లోడిని? అమ్మాయిలు మోసం చేసే, అబ్బాయిలు మోసం చేసే.
నన్ను బలవంతం చేసాడు కదా మేడం.
అంటే ఏంటి సూసైడ్ కాదు, ఏంటి సూసైడ్ చేసుకుంటా అన్నాడా ఏంటి?
నాకిష్టం లేదు కదా!
బలవంతం అంటే ఏంటి?
హ్మ్.
అది చంపే అంటే చంపేస్తానని కత్తి పెట్టాడు.
బలం నువ్వు మగాడివే, ఆడుతున్న మగాడు.
అయి కట్టిపెట్టి వీడియోలు తీసుకున్నారా మీరిద్దరు?
ఏంటి కత్తి పెట్టావమ్మా?
మీరిక్కడ ని నిజం
చంపేస్తానన్నావా?
నేను సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీనండి.
మాట్లాడాలి. ఒక అబ్బాయి జీవితం
మర్డర్‌లు
ఆ?
ఇక్కడ.
చేసే రౌడీని కాదు. నేనే నేను సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీ. ఆయన ఎంప్లాయీయే. నేను కత్తి
అంటే ఫస్ట్ ఆల్రెడీ రికా
మరి ఆ అబ్బాయి అక్కడ అలా మాట్లాడుతున్నాడు కదా!
పెట్టాల్సిన అవసరం
మరి మాట్లాడు నువ్వేదన్నా.
నీ మీద కత్తి పెట్టాల్సిన అవసరం
రికార్డింగ్‌లు ఉన్నాయి మేడం నా దగ్గర. రికార్డింగ్‌లున్నాయి. అయి మాట్లాడిందంతా రికార్డింగ్‌లున్నాయి.
హ్మ్.
అది నేను రాను వద్దన్నా కూడా
నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి
నాన్న ఒక
రికార్డింగ్‌లో.
నువ్వు నేను కలిసినట్టు నీకు
అబ్బాయి ఇం- ఇంకొక అబ్బాయిని ఫోర్స్ చేసి కత్తి పెట్టి రేప్ చేయడం ఎక్కడా జరగదు. నువ్వు నాలుగు బీకు బయట తప్పించుకుని రావచ్చు.
ఆ!
ఇద్దరు ఈక్వల్ గానే ఉన్నారు బలంలో.
నిన్ను బలవంతం చేశాడా?
ఆ!
అతను సూసైడ్ చేసుకుంటా?
నేను బలవంతం చేయడం కదా, అమ్మాయి అమ్మాయి ఏం కాదు కదా.
కత్తి పెట్టి బలవంతం చేశాడంట సార్. ఇది మరీ విడ్డూరంగా లేదు. అబ్బాయి నిజం చెప్పట్లా.
సీ, ఒకటి Praveen, at the end of the day నువ్వు అతను బలవంతం చేశాడా? నీ చేత అతను బలవంతం చేయించుకున్నాడా అనేది.
చేయించుకున్నాడా అని.
ఇది ఒక typical boy girl relationship breakup లాగా ఇది ఇంకో బ్రేకప్ లాగా మనం భావించాలి. అతను ఇష్టపడే ఉంటాడు. ఈ రోజు ప్లేట్ ఫిరాయిస్తున్నాడు. వేరే గర్ల్ ఫ్రెండ్ ఉందంటున్నాడు. అక్కడికి అట్రాక్టివ్, ఫ్యూచర్‌లో మ్యారేజ్ అంటున్నాడు. ప్లేట్ ఫిరాయించాడు. నీకు రి- ఒకసారి అమ్మాయి మనసు ఇరగ్గొడితే ఇప్పుడు అబ్బాయి మనసు ఇరగ్గొట్టాడు. ఇదంతా ఎందుకంటే నీకు జెండర్ వైజ్ నీకు కన్ఫ్యూజన్ ఉండటం వల్ల ఇదంతా జరుగుతుంది. నీకు ఫస్ట్ క్లారిటీ ఉందా? ఇప్పుడు ఆ అబ్బాయి అయితే రానంటున్నాడు. ఆ అబ్బాయి నీ జీవితంలోకి ఒక ప్రయాణం చేయను అంటున్నాడు. ఇప్పుడు మరి మీరు మేడం గారు మాట్లాడారు. అంటే
సార్ మీరే చెప్పాలి సార్.
మీరు చెప్పండి ఫస్ట్ మీరు.
వాళ్ళిద్దరి మెంటాలిటీస్ అనేది మీరు విన్నారు కాబట్టి. సో, మీరే దాని గురించి చెప్పాలి.
సీ, ఇక్కడ టూ థింగ్స్ మేడం. ఇక్కడ ఏంటంటే ఎవరు ఏంటి అన్నది నేను ముద్ర వేయను కానీ, but at the end of the day Praveen అయితే కనుక is bisexual.
హ్మ్.
ఎందుకంటే ఒక అమ్మాయికి అట్రాక్ట్ అయ్యాడు. అంటే ఇమోషనల్గా కనెక్ట్ అయినా కూడా బహుశా ఏంటంటే అబ్బాయి వైపు ఎక్కువ మొగ్గు చూపేటటువంటి ప్ర- పరిస్థితి. కానీ మన సమాజంలో కమ్యూనిటీలో ఏంటంటే ఇటువంటి వాటి మీద ఒక బటన్ అనేది దబాబ్ అనేది ఉంది కాబట్టి బహుశా అతను చిన్నప్పటి నుంచి నేను ఎవరు అనేది అతను అంతర వి- ఇదంటారు చూడండి, విశ్లేషణ చేసుకోలేదు.
హ్మ్.
విశ్లేషణ చేసుకునేటటువంటి సొసైటీ కూడా కాదు ఇది. సో కాబట్టి అలా దాగి ఉండేటటువంటి ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా ఎప్పుడైతే ఈ అమ్మాయి బ్రేకప్ అయ్యిందో అది రాజు రూపాన్న అతనికి కనెక్ట్ అవటం మొదలైంది. రాజు మీద ముందు నుంచే కన్నుందా లేదంటే ఈ అమ్మాయి బ్రేకప్ అయిన తర్వాత కన్నుందా కన్ను పడిందా అన్నది వేరే విషయం. కానీ ఎప్పుడైతే కనుక ఆ అమ్మాయి బ్రేకప్ అయిన తర్వాత ఆ ఓదార్పు, ఆ స- ఆ సూదింగ్ అండ్ సింపతి ఫీలింగ్, ఆ సారో ఫీలింగ్ అనేటటువంటిది రాజు దగ్గర నుంచి రావడంతో ఇమోషనల్గా కనెక్ట్ అయ్యాడు. అయితే ఇంతకుముందు అమ్మాయితో కూడా ఇమోషనల్గా కనెక్ట్ అయినా కూడా అక్కడ ఫిజికల్ ఆస్పెక్ట్ అనేది లేదు. కానీ ఇక్కడ ఫిజికల్ ఆస్పెక్ట్ కూడా ఉంది అనేటటువంటిది ప్రవీణ్ చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు ఆ, నేను అనుకునేది ఏంటంటే ఇప్పుడు ఇదేమీ కాదు. సి బేసికలీ ఇదేంటంటే అరే ప్రవీణ్ అన్యాయం అయిపోయాడా, రాజు అన్యాయం చేశాడా అంటే కనుక వాస్తవానికి వీళ్ళిద్దరి మధ్యన ఎవరు ఎవరిని బ్లాక్మెయిల్ చేశారు, ఎవరు ఎవరిని బలవంతం చేశారు, థ్రెట్ చేశారు అనే దానికి క్లారిటీ లేకపోవటం వల్ల దీని ఒక బాండ్ కింద, ఒక ప్యూర్ బాండ్ కింద లేదంటే ఒక అసోసియేషన్ కింద మనం పరిగణించచ్చా? రాజు ఏమోచ్చి ప్రవీణ్ అన్యాయం చేశాడు అనేటటువంటి మాట అనొచ్చా? ఒకప్పుడు అలా అని వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ మనం కంటిన్యూ చేసినా కూడా వీళ్ళ యొక్క రిలేషన్షిప్ ఎంతవరకు పోతుంది, దాని పరిణామం ఏంటి, ఫైనల్ ఏంటి అనేది it's all questionable. ఎందుకంటే లాట్ ఆఫ్ క్వశ్చన్స్ కమ్. వీళ్ళిద్దరు ఇలా కంటిన్యూ అవుతారా? రాజు ఇదే ఆస్పెక్ట్తో ప్రవీణ్తో పాటు కంటిన్యూ అవడానికి అవకాశం ఉందా? ఈ రోజు మనం బలవంతం పంపించే రాజు రేపొద్దున తనకు కావాల్సినటువంటి గర్ల్ ఫ్రెండ్ వస్తే కనుక ఆ అమ్మాయితో వెళ్ళిపోడు అనే గ్యారంటీ ఉందా? So there are so many questions. So first of all ఏంటంటే ఇక్కడ త్రీ ప్రైమరీ క్వశ్చన్స్ ఉన్నాయి. రాజుకు మనం చెప్పేది ఏంటంటే ఎంత కాదనుకున్నా కూడా రాజు, ఆ అబ్బాయి ఫస్ట్ నుంచి నువ్వు అసెస్ చేసినప్పుడు ఈ అబ్బాయి వచ్చేటటువంటి అప్రోచ్ కానీ, యాంగిల్ కానీ, ఆలోచన కానీ డిఫరెంట్గా ఉన్నప్పుడు నువ్వు అతన్ని ఆమడంత దూరంలో పెట్టాలి. కావాలంటే ఆఫీస్ మారిపోవాలి, లేదంటే ఇల్లు మారిపోవాలి. నీకు దన్నంరా బాబు, నీ ఏదో నీ బుర్ర బాలేదు, నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు అనేటటువంటి యాంగిల్‌తో నువ్వు వెళ్ళిపోవాలి. నువ్వేంటంటే కనుక అతనికి అతని యొక్క క్వాలిటీ తెలిసినా కూడా అతని ఆలోచన శైలి నీకు మానసికంగా, శారీరకంగా దగ్గర అవుతున్నాడు అనుకుని అటువంటి పరిస్థితుల్లో ఏంటంటే నువ్వు అతనికి దూరం అవ్వకుండా ఇంకా డిపెండెన్సీ పెంచుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ అటెంప్ట్‌లోనే ఎప్పుడైతే నిన్ను రూమ్ పిలిచాడో ఇతని ప్రవర్తన కరెక్ట్‌గా లేదు అనుకున్నప్పుడు నువ్వు ఆటోమేటిక్‌గా దూరం అవ్వాలి. అతను ఆల్రెడీ మానసికంగా ఇరిగిపోయి ఒక డిప్రెషన్‌లో ఉండటం వల్ల ఏమైందంటే నీ మీద డిపెండెన్సీ పెరిగింది. ఆ డిపెండెన్సీ కాస్త నీ మీద శారీరకపరమైనటువంటి కోరిక అయింది. ఫస్ట్ రిక్వెస్ట్‌గా వచ్చినటువంటిది కాస్త బలవంతం అయిందని అంటున్నావు.
హ్మ్. బలవంతం.
So whatever it is, నువ్వు బలవంతం చేశాడు అని అంటున్నావు, అతనేమో వచ్చి అతనే లొంగి ఆహ్, వచ్చాడు అని అంటున్నావు. At the end of the day ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే ఆల్రెడీ దెబ్బతిన్నటువంటి వ్యక్తి, ఆల్రెడీ కన్ఫ్యూజన్‌లో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఇంకా దెబ్బతిన్నటువంటి విధంగా అయ్యింది. ఇంకా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయాడు, ఇంకా ఎమోషనల్‌గా అయిపోయాడు. ఇందులో నీది కూడా ఒక భాగస్వామ్యం ఉందని చెప్పి మనం అనుకోవటానికి ఇక్కడ ఉంది. ఎందుకంటే కనుక ఆ అమ్మాయి డబ్బులకు వాడుకుంది, నువ్వు దేనికి వాడుకున్నావో మాకు తెలీదు. బట్ అట్లీస్ట్ అతనికి ఒక అవసరం లేనటువంటి ఒక హోప్ ఇచ్చి అతను నడి సముద్రంలో నువ్వు వదిలేసావు, ఆ అమ్మాయి కూడా వదిలేసావు. సో ఇక్కడ నేనేమనుకుంటున్నానంటే మేడం, ఎంత కాదనుకున్నా కూడా ప్రవీణ్కి ఇక్కడ <clears throat> మనము ఇది జరిగేటటువంటి అంశం కాదు ప్రవీణ్. ఎందుకంటే మీరు కోరుకున్నటువంటిది ఏదైతే ఉందో అదేదో ఒక బొమ్మ కాదు, ఒక వస్తువు కాదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే సమాజం అంత ఇదిగా యాక్సెప్ట్ చేసేది ఎంత
అతని టైప్ కూడా అటువైపు కూడా అదే ఎమోషన్ ఉంది కాబట్టి నేను అడిగేది ఫిజికల్‌గా.
అదే అదే ఇప్పుడు ఏంటంటే ఎస్టిమేషన్స్. ఇప్పుడు ఇక్కడ క్రాస్ సెక్షనల్గా మనం ఇక్కడ ఏం చూసామో దాని గురించే మాట్లాడొచ్చు. కానీ అతనికి ఉందని నువ్వు అంటున్నావు, నాకు అసలు అది ఏం లేదు, ఇది మొత్తం అంతా బలాత్కారమైన అతను అంటున్నాడు అతను అంటున్నాడు.
నాకు ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఉందని కూడా చెప్తున్నాడు.
సో మనం ఏంటంటే ఇక్కడ క్రాస్ సెక్షనల్గా ఈ వేదిక మీద మనం ఏదైతే చూస్తామో దాన్ని బట్టే మనం చెప్పగలం. కానీ మేము వెనక్కి రెట్రోస్పెక్ట్గా వెళ్ళి అవును ఇమోషన్ కాస్త ఉంది, ఇప్పుడు దాన్ని ప్రేమగా అవ్వాలి, రేపొద్దున మీరిద్దరు పెళ్లి చేసుకోవాలనే మాట మేము అనలేము. సో ఇక్కడ ఏంటంటే వాస్తవాలు మనం మాట్లాడుకున్నాం. బలవంతంగా రాజుని తీసుకొచ్చి నీతో పాటు ప్రయాణం చేయలేం. ఏ ఎందుకంటే ఎల్జీబీటీ క్యూస్ గురించి నేను ఫైట్ చేస్తాను, ఎల్జీబీటీ క్యూస్ గురించి నేను చాలా సందర్భాల్లో ఎల్జీబీటీ క్యూస్ గురించి ఫైట్ చేస్తాను. ఎంత ఫైట్ చేసినా కూడా ఇది ఇప్పటికీ కూడా మన సమాజంలో ఒక స్టిగ్మా. మీరిద్దరూ ఎదురీదాలి. అతను ఒకప్పుడు నీతో పాటు ప్రయాణం చేయడానికి రెడీ అయినా కూడా చాలా ఎదురీదాలి, చాలా ఫైట్స్ చేయాలి, మీ ఫ్యామిలీస్తో ఫైట్ చేయాలి, సొసైటీతో ఫైట్ చేయాలి. ఇంతకీ రాజు నీ నీ రాజుకి నువ్వు నువ్వు రాజు మనసులో ఉన్నావో లేదో తెలియకుండానే ఫైట్ చేయాలి. సో ఇదంతా ఒక వేస్టెడ్ ప్రయాణం లాగా నాకు కనిపిస్తుంది. నా ఉద్దేశం ఏంటంటే కనుక మీరిద్దరు ఎవరి దారి వాళ్ళు చూసుకోవటం మంచిది. నువ్వేమో వచ్చి మానసికపరమైనటువంటి కరెక్షన్ గురించి నా దగ్గరికి రావాలి. మానసికపరమైనటువంటి కరెక్షన్ అంటే where do you stand physically, అంటే శారీరకంగా నువ్వు ఎక్కడున్నావు, మానసికంగా ఎక్కడున్నావు, నీ డెస్టినేషన్ ఏంటి, నీ గమ్యం ఏంటి, నీ పర్సనల్ లైఫ్లో నీ గమ్యం ఏంటి, నీ సోషల్ సామాజికంగా నీ గమ్యం ఏంటి అనేటటువంటి దాని గురించి నీకు క్లియర్ కట్ సైంటిఫిక్ కౌన్సిలింగ్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ కన్ఫ్యూజన్లో నువ్వు ముందుకెళ్ళావు అనుకో, మళ్ళీ ఒక అమ్మాయి కనెక్ట్ అవ్వచ్చు, మళ్ళీ రాజు లాంటి అబ్బాయి కనెక్ట్ అవ్వచ్చు. ఫైనల్గా నీకు ఎవరితో పెళ్ళి అవుతుందో తెలీదు, ఆ పెళ్ళి ఫలితం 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 ఇస్తుందో లేదో తెలీదు, ఆ అమ్మాయి అన్యాయం అయిపోద్ది, నువ్వు అన్యాయం అయిపోద్ది.
సో అదృష్టం బాగుండి ఇందాక మేడం అన్నట్టుగా ఆ అమ్మాయి ద్వారా ఆ అమ్మాయి చూసుకుంది కాబట్టి ఈరోజు ఆ అమ్మాయి బతికి బయటపడింది. వాస్తవానికి పెళ్లి చేసుకుని ఉంటే కనుక ఆ అమ్మాయి పరిస్థితి ఏమై ఉండేది? అవునా కదా ప్రవీణ్? సో నేను నా ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే ఒక మానసిక పరమైనటువంటి శారీరక పరమైనటువంటి ఎక్స్ప్లెనేషన్, కౌన్సిలింగ్ ఈ అబ్బాయికి చాలా ఇంపార్టెంట్.
సో మీరు కొంచెం కన్ఫ్యూజన్ స్టేజ్లోనే ఉన్నారు కాబట్టి డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు, కౌన్సిలింగ్ తీసుకుంటే the best. ఎందుకంటే మీరు ఇంకా సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కూడా, మన అలానే ఏమీ లేదు, చాలా డీసెంట్గా వింటున్నారు కూడా అన్ని. సో దాని తగ్గట్టు మరి ఇప్పుడు రమ్య మేడం ఏం చెప్తారో విందాం. మేడం.
మేడం, సమాజంలో ఒక కొన్ని లక్షల మంది సీక్రెట్‌గా ఉన్న వ్యక్తులకి వీళ్ళు బాడీ పార్ట్స్ అని అనుకోవాలి. ఎందుకంటే మన ఇండియన్ కల్చర్‌లో అబ్బాయి, అమ్మాయే మ్యారేజ్ చేసుకోవాలి. ఆ సాంప్రదాయాలు గాని, ఆ ఆచారాలు గాని, ఎంత ముసలోడైనా, ఎంత చిన్న అమ్మాయినైనా పెళ్లి చేసుకోవచ్చు కానీ, ఒక అబ్బాయి, అబ్బాయి పెళ్లి చేసుకోకూడదు.
అవును.
ఒక అమ్మాయి, అమ్మాయి పెళ్లి చేసుకోకూడదు.
అవును.
నెక్స్ట్ మన చట్టాలు కూడా ఇంకా అంతగా ఆహ్, డెవలప్ అవ్వలేదు.
అవును.
దానివల్ల ఎలా అయిపోయిందంటే వీళ్ళ పెంపకాలు తల్లిదండ్రులు తెలిసినా బయటికి తెలియనివ్వకుండా సప్రెస్ చేసి ఉంచేయడం. ఒకవేళ తెలియకుండా వీళ్ళు భయపడి ఆ పేరెంట్స్‌కి చెప్తే ఎట్లా ట్రీట్ చేస్తారు? ఆహ్, సిబ్లింగ్స్ ఎట్లా, అన్న చెల్లెళ్ళు ఎట్లా ట్రీట్ చేస్తారని తొంభై శాతం జనాలు ఇలా ఫీలింగ్స్ ఉన్న వ్యక్తులు చెప్పరు. సో, ఇక్కడ అబోవ్ యాభై శాతం ఫీలింగ్స్ ఉన్న వ్యక్తులు కొన్ని రోజులకి సప్రెస్ చేసుకోలేక ఏజ్ పెరిగే కొద్దీ కొంచెం తెగిచ్చేసి ఇంటిని కాదనుకోని బయటకొచ్చి ఆహ్, అలా బాడీని కూడా చేంజ్ చేసుకుంటున్న వ్యక్తులు, ఆ అసోసియేషన్స్ ఏమున్నాయో చూసుకొని వాటిలో జాయిన్ అవుతున్న వ్యక్తులు ఉన్నారు. సో, ఆహ్, వాళ్ళేం చేస్తారంటే అసోసియేషన్‌లో మెంబర్‌షిప్‌లు తీసుకున్నాక పూర్తిగా కన్వర్ట్ అవ్వడం, ఆ వ్యక్తుల్నే వాళ్ళకి నచ్చిన వ్యక్తుల్ని పెళ్లి చేసుకోవడం, ఆ వేలో ఏ జాబ్స్ ఉంటాయో అవి చూసుకోవడం అనేది. ఇలా యాభై శాతం కంటే ఆ ఫీలింగ్స్ యాభై శాతం కంటే తక్కువ ఉన్న వ్యక్తులేంటంటే బయటికి చెప్పుకోలేరు. ఆహ్, సమాజంలో ఎలా బతకాలో అందరిలాగా మేము బతికేయాలని ఒక మాస్కు. దానివల్ల అన్‌సాటిస్ఫాక్షన్ లైఫ్ వాళ్ళకి. ఇప్పుడు ఇతని పరిస్థితి అదే. ఇతను బిలో యాభై శాతం ఉన్నాడని నేను అనుకుంటున్నా. ఎందుకంటే కరెక్ట్ అమ్మాయి దొరికుంటే ఆ ఫీలింగ్స్ పూర్తిగా పిల్లల్ని కనడానికి వీటికి వెళ్ళేవి. ఒక అమ్మాయి ఇతని బిహేవియర్‌ని అర్థం చేసుకునే అంత లేకపోవడం వల్ల బయట అమ్మాయిలు అలాగే ఉన్నారు. అబ్బాయిలే ప్రతీదీ చేయాలి తప్ప అమ్మాయిలు ఒక అబ్బాయిని లవ్ చేశాం కాబట్టి అబ్బాయిని మార్చుకొని అబ్బాయితో ప్రేమగా ఉండి ఆహ్, అతనికి ఆరోగ్య ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా క్యూర్ చేద్దాం అనేంత ఓపిక ఏ అమ్మాయికి లేదు. అసలు భార్యలకే లేదు. లవర్‌కి ఎక్కడుంటది? సో, ఈ సిట్యుయేషన్ వచ్చినప్పుడు కర్మ కొద్దీ ఈ అబ్బాయికి అలాంటి అమ్మాయి దొరికింది. దానివల్ల అమ్మాయి, అమ్మాయి వరకు కట్ చేసుకుంది. వాడుకున్నంత వాడుకొని వెళ్ళిపోయింది. ఇతన్ని ఇలాగే వదిలేయకుండా కరెక్ట్‌గా అమ్మాయి దొరుకుంటే మేబీ అమ్మాయినే చేసుకునేవాడు. అమ్మాయితోటే అన్నీ నడిచేవి. ఇక్కడ అతనికి ఆ పరిస్థితి లేదు కాబట్టి లీగల్‌గా ఇప్పుడు అతనికేంటి ఇంకొక అబ్బాయి దొరికేసాడు. ఇక ఇది డెబ్బై శాతంకి వెళ్ళిపోయింది. ఇతను మళ్ళీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం అయితే జరిగే పని కాదు. ఎందుకంటే ఒక జెంట్‌ని ఫిజికల్‌గా ఎలా ఉంటదనేది ఆ టేస్ట్ అతనికి తెలిసింది కాబట్టి దాని మీద ఇంట్రెస్ట్ ఉంటాడు. ఇక ఇతను ఆహ్, ఆహ్, సార్ దగ్గరికి మనం అనుకున్నట్టుగా కౌన్సెలింగ్‌కి పంపించి ప్రొసీడింగ్స్ ఏమన్నా చూడడానికి అవకాశం ఉంది.
కౌన్సిలింగ్ పంపిస్తే
దీనికి చట్టం ఏం చెప్తుందంటే యాక్చువల్‌గా ఇతను నాకు అన్యాయం జరిగింది కదండీ! ఒక అబ్బాయి నన్ను లవ్ చేసి ఫిజికల్‌గా వాడుకొని ఇప్పుడు నేను రేప్ చేశాను అన్నట్టుగాను ఇలా చెప్తున్నాడంటే మన ఇండియాలో ప్రెజెంట్ దీనికి సంబంధించి ఏ చట్టాలు లేవండి.
హ్మ్. హ్మ్.
యాక్చువల్‌గా ఒక అబ్బాయికి అన్యాయం జరిగిన అమ్మాయేలో నా అన్యాయం చేసినా, లవ్ చేసి, ట్రాప్ చేసి, మోసం చేసి, వదిలేసి వాడుకున్నా అమ్మాయి మీద కేసేయడానికి లేదు. అలాగే అబ్బాయే మోసం చేసినా వీళ్ళ మధ్య చాలా సమస్యలున్నాయి. ఇప్పుడు వీళ్ళకొక అసోసియేషన్స్ ఉన్నాయి. వాళ్ళని ఎవరన్నా రేప్ చేసినా సమాజంలో వాళ్ళు పాపం బ ఆహ్, ఫుట్‌పాత్స్ మీద అట్లా పడుకున్నప్పుడు వాళ్ళ స్టోరీస్ వింటే తెలుస్తదండి. చాలా పెద్ద మంది వి పెద్ద పెద్ద వీఐపీలు గాని, వీళ్ళు గాని వాళ్ళని పిలిచి రేప్ చేస్తున్న కేసులు, పోలీసులు రేప్ చేసే కేసెస్ వాళ్ళెక్కడ కంప్లెయింట్ ఇచ్చుకోలేరు. ఎందుకంటే చట్టం లేదట్లా. ఇక్కడ మనం మాట్లాడేది I P C section three seventy seven గురించండి. అన్‌న్యాచురల్ సెక్స్ అన్నమాట. అంటే యానిమల్స్‌ని సెక్స్ చేయడం యానిమల్స్ తోటి. ఇట్లా మన చట్టం యాక్సెప్ట్ చేయని రిలేషన్స్ తోటి సెక్స్ చేయడం అనేది ప్రెజెంట్ దాని మీద మనం ఇంకా జడ్జ్‌మెంట్స్ ఏమి రాలేదు. కొత్త చట్టాలు కూడా ఏమి రాలేదు. సో, ఈ ఈ అన్‌న్యాచురల్ సెక్స్ వచ్చినప్పుడు అంటే యానిమల్స్ గాని ఇంకేదన్నా ఆ టైంలో ఖచ్చితంగా కేస్ ఫైల్ చేస్తారు ఎవరైనా గాని. సో, ఇట్లాంటి విషయాన్ని వచ్చేసరికి వీళ్ళకొక అసోసియేషన్ ఉంది. వీళ్ళకొక లిబర్టీ ఉంది. ఇంకా ప్రెజెంట్ దీని మీద సుప్రీం కోర్ట్‌లో జడ్జ్‌మెంట్స్ పెండింగ్ ఉన్నాయి. మేబీ అది సక్సెస్ అయితే గనక వీళ్ళకి పూర్తి స్థాయి లైసెన్సు, వీళ్ళ మీద కూడా అన్యాయాలు జరిగితే కేసులు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇక వీళ్ళ కేసు విషయానికొచ్చేసరికి యాక్చువల్‌గా ఇతను ఇక పూర్తి స్థాయిలో జెంట్స్‌నే ఇష్టపడతాడనేది మనకు క్లారిటీ వస్తుంది. అతను ఒప్పుకోకపోయినా మేబీ కౌన్సెలింగ్‌కెళ్ళినాక అతనికి అది క్లారిటీ వస్తది. ఇతను అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి పనికిరాడు. ఎందుకంటే సమాజం కోసమో, ఫ్యామిలీ కోసమో అతని కనుక అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వాళ్ళ మధ్య ఫిజికల్ రిలేషన్ ఉండదు. ఆ అమ్మాయి ఇతను ఇంపార్టెంట్ ఏమో అనుకోని కొన్ని రోజులకి కేసులు ఫైల్ చేస్తది. ఆ ఫ్యామిలీ కేసులన్నీ తిరగడం కంటే చేసుకోకుండా ఉండడం బెటర్. ఇతను అబ్బాయిని పెళ్లి చేసుకోవడం బెటర్. ఇక అతని విషయానికొచ్చేసరికి రాజు ఆ సిట్యుయేషన్‌కి తగ్గట్లు మేబీ అప్పటికి లవర్ లేకపోవడం, కొంతమంది ఫిజికల్ నీడ్స్ కంట్రోల్ చేసుకోలేక ఇందాక నేను చెప్పినట్టు యానిమల్స్ తాగి ఇట్లా ఉన్నప్పుడు ఎలా చేస్తారో, ఎవడో ఒకడులే అన్న ఒక ప్రొసీడింగ్స్‌లో ఆయన కమిట్ అయ్యాడు గానీ, అతను మాట్లాడుతున్న విధానంలో చాలా అబద్ధాలు కనిపిస్తున్నాయి మనకి. ఫస్ట్ ఏమో అసలు ఆహ్, సంబంధమే లేదండి అన్నాడు. స్టోరీయే తెలీదన్నాడు. అతను ఎంత ఓదార్చకపోతే ఇతను అతని మీద పూర్తిగా డిపెండ్ అవుతాడు. సో, వీళ్ళ మధ్య ఆల్రెడీ ఫోటోస్ కూడా ఉన్నాయి. అది ఆల్రెడీ మనం ఇంత ఓపెన్‌గా ఛాలెంజ్ చేసినప్పుడు మనం నమ్మొచ్చు. సో, ఇక్కడ అతను జస్ట్ ఆ టైంకి ఒక ఒక్కసారి జరిగిన ఇన్సిడెంటే తప్ప పూర్తిగా అబ్బాయి అంటే ఇంట్రెస్ట్ లేదు. ఆ సిట్యుయేషన్‌కి ఎవరైనా ఒకటే అతనికి. చెట్టైనా ఒకటే, పుట్టైనా ఒకటే, యానిమల్ అయినా ఒకటే, అబ్బాయి అయినా ఒకటే, అమ్మాయి అయినా ఒకటే. ఇప్పుడు అతనేంటి నాకు ఇవ ఇతను వద్దండి. నాకొక అమ్మాయితోటి ఆల్రెడీ సమ్ లవర్ ఉంది. పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటే, అప్పుడు ఇతను విక్టిమ్ అవుతాడు. విక్టిమ్ అయినప్పుడు ఇతనికి కేసులు వేసే రైట్స్ ఉన్నాయా అంటే, చట్ట ప్రకారం ఇతనికి ఎటువంటి రైట్స్ లేవు. మనం ఇతన్ని ప్రొటెక్ట్ చేయాలి. ఎందుకంటే అతను పెద్ద ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. అతను ఆల్రెడీ లేడీని పెళ్లి చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు, తిరిగేస్తాడు. కాకపోతే ఈ స్టేజ్ మీద మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటమ్మా అంటే, ఆల్రెడీ ఒక అమ్మాయి చేతిలో మోసపోయాడు.
మీరు కూడా మోసం చేశారు. సో, దానికి మీరు అతను సూసైడ్ అటెంప్ట్స్ ఏమో చేయకుండా సార్ కౌన్సెలింగ్ ఇచ్చేలోపు మీరు కొంత మోరల్‌గా సపోర్ట్ ఉండడం బెటర్. ఎందుకంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోమని మేము చెప్పం. నువ్వు ఖచ్చితంగా ఈవిడ్ని పెళ్లి చేసుకోవాలనే చట్టాలు లేవు. లేకపోతే ఈరోజు తీసుకెళ్ళి లోపలేయొచ్చు. ఎందుకంటే నువ్వు ఒక అమ్మాయిని రేప్ చేస్తే ఎట్లాగో ఒక అబ్బాయిని కూడా అలాగే వాడేసుకున్నావు. కర్మ కొద్దీ అబ్బాయిలు కేసులేయడానికి లేదు కాబట్టి నువ్వు ఈరోజు రిలాక్స్‌గా కూర్చోగలిగావు. ఇతన్ని మేము ప్రెషర్ చేయలేం అబ్బాయిని పెళ్లి చేసుకో బాబు అని. కాబట్టి అతనికి మేము కౌన్సెలింగ్ ఇస్తాం. అప్పటిదాకా ఒక అమ్మాయి మోసం చేస్తే ఏ రకంగా అయితే అతను ఫీల్ అయ్యి డిప్రెషన్‌లోకి వెళ్ళాడో ఇప్పుడు కూడా మీ వల్ల అలాగే జరిగింది. ఇది కొంచెం ఎక్సీడ్ అవ్వచ్చు. ఇంకా మనుషులే ఇలా ఉన్నారు అనుకుంటాడు. మళ్ళీ ఇంకేదో చండాలపు ఆలోచనలు తీసుకోకుండా మీరు కొంత సపోర్ట్‌గా ఉండాలి. నెక్స్ట్ దయచేసి ఇంకెప్పుడు ఏ అబ్బాయిని, ఏ అమ్మాయిని మోసం చేయకండి. ఇప్పుడు నువ్వు ఎవరైతే లవ్ చేస్తున్నావో అది రియల్‌గా ఉండాలి. ఎప్పుడు కూడా ఫిజికల్ నీడ్స్‌లో అవసరాల కొద్దీ ఎవరో ఒకళ్ళని వాడేసుకోవడం కాకుండా, ఆ చేసుకునే అమ్మాయితోటి పర్ఫెక్ట్‌గా ఉండండి. రియల్‌గా ఉండండి అని మా రిక్వెస్ట్. మేడం ఇతనికి కౌన్సెలింగ్ అవసరం.
సో అది ప్రవీణ్ గారు విన్నారు కదా, డాక్టర్ గారు చక్కగా చెప్పారు, మేడం చెప్పారు.
లీగల్‌గా ఇతను వీళ్ళ మీద కేసులు వేయడానికి ఉండదు.
కేసులు పెట్టడానికి లేదు. ఆ అబ్బాయి ఏమో మీకు సపోర్టివ్ గా పెళ్లి చేసుకుంటా అన్నట్టు లేదు, వేరే అమ్మాయిని చూసుకుంటానని చెప్పేసి అంటున్నాడు. కాబట్టి మీరు కొంచెం మెచ్యూర్డ్ గా ఒక ఎంప్లాయీ కాబట్టి మీరు కౌన్సిలింగ్కి వెళ్ళి మీరు కొంచెం మార్చుకొని మీకు ఏది కావాలో అది నచ్చినట్టు చేస్తే బాగుంటుంది. ఆ లోపు మళ్ళీ మేడం అన్నట్టు సూసైడ్ అటెంప్ట్ ఇవన్నీ కూడా పక్కన పెట్టేయండి. మన లైఫ్ ఎందుకంటే వేరే వాళ్ళ కోసం వేస్ట్ చేసుకోవడం చెప్పండి. సో చక్కగా సార్ని కలవండి, మంచి కౌన్సిలింగ్ తీసుకోండి, హ్యాపీగా ఉండండి.
ఒక ఒక ఫైనల్ పాయింట్ మేడం. మేము ఎల్‌జీబీటీక్యూస్‌కి మేమేమి విరుద్ధం కాదు. అటువంటి ఆలోచనలు గాని, అటువంటి శైలులు గాని, అటువంటి వ్యక్తిత్వం ఉండేటటువంటి వాళ్ళకి మేము విరుద్ధం కాదు.
అసలు అది తప్పు కూడా కాదు. అది మీ సహజంగా మీ ఫీలింగ్స్ అవి.
ఎందుకంటే మేము మేమంతా కూడా ఏంటంటే అది ఒక బయోలాజికల్ ప్రాసెస్ కిందే మేము కన్సిడర్ చేస్తాం. ఇదేదో బిహేవియరల్ కాదు. నాకు ఆళ్ళ మీద వీళ్ళ మీద కోరిక కాబట్టి అటువంటి బంధాన్ని విరగ్గొట్టేటటువంటి ఉద్దేశం ఈ వేదిక లేదు. మా ఆలోచనలో లేదు. ఎందుకంటే మేమందరం సైంటిఫిక్ పీపుల్, లీగల్ పీపుల్ కూడా. ఎటొచ్చి ఏంటంటే ఇక్కడ ఎందుకు ఇది అంటున్నామంటే కనుక ఇది వన్ సైడెడ్ షో కాబట్టి. అంటే ఈరోజు ప్రవీణ్ రాజుని ఇష్టపడ్డాడు కానీ రాజు ప్రవీణ్‌ని ఇష్టపడట్లేదు. కాబట్టి ఒక అమ్మాయి అబ్బాయిని యూనిలేటరల్‌గా ప్రేమించుకుని బైలేటరల్‌గా ప్రేమించుకోకపోతే ఏ విధంగా అయితే కనుక ఎవరి దారి వాళ్ళని చూసుకోండి, బలవంతం పెట్టుకోవద్దు, సూసైడ్ చేసుకోవద్దు అనేటటువంటి మాట అలా ఎలా అయితే అంటామో అదే ఎక్స్‌ప్లనేషన్ ఇక్కడ కూడా ఇస్తాం. రాజు స్వేచ్ఛగా తన నిర్ణయం తను తీసుకోవచ్చు. ప్రవీణ్‌కి రాజు మీద ఒక ఇంక్లినేషన్ ఉన్నా కూడా ప్రవీణ్ ఆలోచన శైలిని మార్చుకుని తన జీవితంలో ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి అనేటటువంటిదే మా భావన.
అది
ప్రవీణ్ గారు ఈ స్టేజ్ మీద మా రిక్వెస్ట్ మీరు కౌన్సెలింగ్‌కొస్తే బెటరు. మిమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసిన వాళ్ళం అవుతామని.
ఎస్
వస్తారా మీరు?
వస్తానండి.
అదే చెప్పాను కదా, మా మెచ్యూర్డే కాబట్టి నువ్వు చక్కగా కౌన్సిలింగ్ తీసుకోండి, హ్యాపీగా ఉండండి. సో ఇదండి, చూసారు కదండి ప్రవీణ్ రాజుల సమస్య. మరి మరో కథతో మళ్ళీ కలుద్దాం.